Hello guys, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఫస్ట్ నేను అయితే హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడికి వచ్చినాక ఏడికి వాళ్ళు తెలియక మా ఫ్రెండ్ గారిని ఫోన్ చేసి వాళ్ళ రూమ్ కాడికి అయితే వచ్చాను. ఫస్ట్ వాళ్ళ రూమ్ ఎలా ఉందని చూపిస్తాను. ఫస్ట్ అంటే ఇప్పటి నుంచి ఉండేది అల్లనే కాబట్టి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఆల్మోస్ట్ ఈ వీడియో ఏంటంటే bachelor life కష్టాలు ఎలా ఉంటాయి అనేది ఆ రూమ్ ద్వారా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే చూసేయండి. సో గైస్, మనం ఉండేది ఎక్కడంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 9th ఫ్లోర్లో ఉంటున్నాము. చలో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లిఫ్ట్ అయితే ఎక్కాను, మెట్లు కూడా ఎక్కుతున్నాను. ఇంకో ఒకటి 9th floor, let's go watch. Friends, ఇప్పుడైతే 9th ఫ్లోర్కి అయితే వచ్చాను. ఇప్పుడైతే రూమ్ చూపిస్తా చూడండి. వాళ్ళైతే కాలేజ్ పోయారు, నేను ఒక్కనే ఉన్నా. చూపిస్తా చూడండి. ముందుగా రూమ్ చూపించే ముందు బ్యాచిలర్ లైఫ్ కష్టాలు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ రూమ్ రెంట్ టైం కట్టాలి, బియ్యం తెచ్చుకోవాలి, గ్యాస్ తెచ్చుకోవాలి, ఉప్పులు పప్పులు నీళ్ళు అవన్నీ తెచ్చుకోవాలి, రూమ్ నీట్గా ఉంచుకోవాలి. ఇవన్నీ ఉన్నా కూడా వంట చేసేటోడు ఉండాలి, గిన్నెలు తోముతోడు ఉండాలి. ఇవన్నీ ప్రతి ఒక్కరు ఒక్కొక్క పని చేస్తేనే రూమ్ అనేది మెయింటైన్ చేయొచ్చు. ఇదంతా పక్కన పెడితే అమ్మా నాన్నలు మిస్ అవుతూ, అమ్మ చేతి వంట మిస్ అవుతూ, బ్యాచిలర్ ఒక రూమ్ పెట్టి ఒకానొక టైంలో మనీ లేక కడుపులు మార్చకుండా ఉన్న రోజులు ఉంటాయి ప్రతి ఒక్క బ్యాచిలర్కి. అలాగే మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని స్నానం చేసి కాలేజీకి పోతే కాలేజీలో సార్ తిట్టిన రోజులు ఉంటాయి లేటుగా వచ్చినందుకు. మధ్యాహ్నం ఆకలి అయితే అందరు అన్నం తింటుంటే మనం చూసుకుంటే కడుపులు మాడబెట్టుకుని ఉన్న రోజులు ఉంటాయి బ్యాచిలర్కి. ఇదంతా అయిపోయిన కాలేజ్ మొత్తం అయిపోయినాక మళ్ళీ రూమ్కి వచ్చినాక బట్టలు ఉంటే బట్టలు పిండేసుకొని ఏదైనా వర్క్ ఉంటే చేసుకున్న తర్వాత ఖాళీ ఉన్న టైంలో కూర్చొని అరే ఎందుకురా నాకు ఇన్ని బాధలని లోపల అనుకున్న రోజులు ఉంటాయి బ్యాచిలర్కి. ఇదంతా అయినా కూడా ఒక బ్యాచిలర్ మనసులో ఎంత బాధ పెట్టుకున్నా బయటికి నవ్వేవాడేరా బ్యాచిలర్. ఇవి గైస్ బ్యాచిలర్స్ కష్టాలు. ఇంకా చాలా ఉన్నాయి కానీ వీడియో అనేది లాంగ్ అవుతుందని కొన్ని చెప్పాను. ఇంకా మీకు తెలిసిన ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీకు రూమ్ అయితే చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు please like and share, subscribe చేసుకోరి. ఇంకా మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి. Thank you. Friends, తాళం లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి ఇప్పుడు? Don't tension, దీనికి టెక్నిక్ ఉంటుంది, చూపిస్తుంది చూడండి. దీన్ని ఇలా పట్టినామా, ఇలా అన్నామా, ఇలా గుంజ అయిపోయి తాళం వెళ్ళినట్టే. దీన్ని ఇరగొట్టి కాబట్టి తాళం వేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసామంటే ఇలా రూమ్ వచ్చేస్తుంది. ఇలా టర్న్ ఇచ్చుకున్నామంటే ఇక్కడ బ్యాట్ ఉంటుంది. క్రికెట్ ఎక్కువ ఆడతారు ఇందులో. ఇది చూస్తారు కదా, చెద్దర్లు ఏడా అని వేసిరు, ఏడవనుకుంటే అని ఉంటాయి, తీసినా కట్టిన ఉంటాయి. ఇవి వచ్చేసి వాటర్ క్యాన్స్ 2 ఉంటాయి, ఒకటి ఎప్పుడు ఉంటాయి నీళ్ళు ఎనీ టైం. ఇలా వచ్చేసామంటే ఈ ట్యాప్స్ వాటర్, ఇది గిన్నెలు తోమేది, ఇదైతే సింకు గిన్నెలు తోముకోవడానికి, ఇది వాటర్ జగ్, అయితే ప్లేట్స్, ఇది బిస్కెట్స్ చూసారు కదా. ఇప్పుడైతే టైం 12 అవుతుంది. ఆకలి అయితే నేను తెచ్చుకున్నా, అన్నం కూడా వండలేదు. ఇలా వచ్చేసామంటే టాన్ చూసారు కదా, నిన్న వండిన అన్నం ఇంతవరకు వండలేదు, అది అలా ఉంటుంది. చూసారా మిరపకాయలు ఏడియానే ఉన్నాయి, చూసారా అది ఎట్లున్నాయో. ఇది రైస్ కుక్కర్ అన్నం వండుకునేది. ఇవైతే ఉప్పులు, కారాలు, పప్పులు, ఇవైతే బియ్యం. ఇలా కిందకి వచ్చేసామంటే ఈ కబోర్డ్స్, ఇందులో ఏముంటాయంటే ఏమన్నా ఎక్కువ తక్కువ సామాన్ తెచ్చుకుంటే ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, నూనె క్యాన్లు అవుతున్నాయి ఇలా, అవి కూడా అయిపోయినాయి. ఇవన్నీ అవే వస్తు సామాన్లు పెట్టుకున్నాయి ఎక్కువ తక్కువ ఉంటే. ఇలా వచ్చేసి మళ్ళీ పైన కూడా ఉంటాయి కబోర్డ్స్, అన్ని కబోర్డ్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో. ఇప్పుడైతే ఇక్కడ వచ్చినామంటే అబ్బాబాబా, ఈ మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ నుంచి వ్యూ చూస్తే మాత్రం బిల్డింగ్స్ మాత్రం అమ్మ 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 కళ్ళు తిరిగిపోతాయి. 9th floor ఉన్నాం కాబట్టి వ్యూ చూడండి ఎంత ముద్దుగుందో బిల్డింగ్స్, అబ్బాబాబాబా మామూలుగా ఉండదు లైవ్లో చూస్తే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గిన్నెలు, ఇంకేమన్నా బట్టలు ఉతుకోవడానికి ఫ్రీగా ఉంటుంది ఇక్కడ. ఏదైనా మైండ్ టెన్షన్స్ ఉంటే ఇక్కడ వచ్చి కూర్చున్నామంటే నైట్ మంచిగా హెయిర్ వస్తుంది, మంచిగా బిల్డింగ్ చూసుకుంటే మంచిగా ఫ్రీ అవుతాం. ఇది చూస్తారు కదా, ప్లేట్స్ తిన్నాక కడుక్కొని ఇక్కడ పెట్టుకోవాలి. ఇదైతే ఇది రైస్ కుక్కర్ గిన్నె, ఇదేమన్నా చికెన్లు ఏమన్నా తెస్తే కడాయిలు వండుతారు, కూరలు కూడా. ఇదేంటంటే నిన్న వర్షం పడ్డది, మొత్తం పలిగింది, కింద పడ్డది, బాగానే కింద పడ్డది. ఇంకా ఊరికి ఏం గుచ్చుకోలే, బాగానే కింద పడుతుండే మొత్తం కింద ఇల్లంగా. బాబా ఇల్లంగా చూడండి ఏమన్నా ఉందా వ్యూ. 9th ఫ్లోర్లో ఉండి అందరి బాబా బిల్డింగ్ చూస్తే ఆ ఫీల్ ఎవరు ఉంటుంది, ఎంత చెత్త కుప్పలు. ఇలా వచ్చేసామంటే నెక్స్ట్ రూమ్, బెడ్స్, ఇవి బెడ్రూమ్స్ అన్నమాట. ఇవి చూసారు కదా, కాలేజ్ బ్యాగ్ ఏడియానే ఉంటాయి. అదే మన ఇంట్లో ఉంటే ఇట్లుండదు. బ్యాచులర్ లైఫ్ ఎలా ఉంటుంది చూసారు కదా, ఇలా ఉంటుంది, ఎక్కడెక్కడనే ఉంటాయి. ఇక మన వల్ల కాదు ఈ పనులు చేయాలంటే, మడత పెట్టాలి అంటే మళ్ళీ పడుకున్నప్పుడు అట్నే పడుకుంటే అయిపోతుంది. ఇలా వచ్చేసి ఇలా వ్యూ మాత్రం అన్ని కబోర్డ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇలా ఉండి ఇక్కడ ఉండి మంచిగా బ్రష్ చేసిన స్నానం చేసిన ఇలా ఉండి మంచిగా అద్దం. ఇందులో టాయిలెట్స్ అయితే బాగా క్లీన్గా ఉంటాయి మంచిగా. దీని డోర్ ఇది. గాయస్ చూడండి ఫ్యాన్, మన ఇంట్లో ఇలా ఉంటుందా? చూసారు కదా ఎలా ఉందో. బ్యాచులర్ లైఫ్ అంటేనే ఇలా ఉంటాయి. ఇలా వస్తే ఇంకొక రూమ్లోకి పోదాం. ఇది వచ్చేసి వైఫై, నిన్న మనం తీసుకురంట, అంటే నెట్ అందక నెట్ సరిపోక. ఇది చూసారు కదా, ఇది స్విచ్ బోర్డ్ ఖరాబ్ అయినా ఇది తెచ్చుకోరు, ఛార్జింగ్ అయితే పెట్టుకుంటారు కదా. చూసారా కబోర్డ్స్, బట్టలు పెట్టుకుంటాను అవన్నీ. చూసారు కదా బట్టలు ఎట్టున్నాయో.
బ్యాచులర్ అంటేనే ఇలా ఉంటుంది అబ్బా. ఇది ఒకటని కాదు, ప్రతి ఒక్కరి బ్యాచులర్ లైఫ్ ఇలానే ఉంటుంది. సిటీకి వచ్చి కాలేజీలో ఉండి జాబ్ చేసుకుంటా సేమ్ మా అమ్మో అలా ఉంటుంది. ఈ బెడ్స్ అన్నమాట. ఇంకా ఇంకేముంది, మీకు ఇంకో మంచి ప్లేస్ చూపించాలి. సిటీ మొత్తం ఎలా అవపడుతుంది అనుకుంటున్నాం, ఒక ప్లేస్ నాంచి చూపిస్తే ఇప్పుడైతే పోయి. సరే గైస్ వెయిట్ చేయండి చూపిస్తా. ఫైనల్గా అయితే చూడండి రూమ్ మొత్తం ఒకసారి. ఇది చూడండి గైస్, మొత్తం బాల్కనీ ఇదంతా ఫ్రీ. చెప్పులన్నీ అడిచాలి. ఇది 902, ఓ నమ్ముతారు నంబర్ 902 9th floor అనమాట ఇది. చూడండి గైస్, ఇది మొత్తం హాల్. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. రూమ్స్ మాత్రం మంచిగా ఏకదమ్ ఉంది రూమ్ అయితే, కానీ మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉండొచ్చు ఇందులో. ఇలా ఉంటుంది బ్యాచిలర్ లైఫ్. మీకు ఒక ప్లేస్ చూపిస్తాను కదా, చూపిస్తా చూడండి. ఇలా పోయినామా, ఇలా వచ్చినామా, ఇంకా టవల్స్ ఉంటే ఇక్కడ ఆరేసుకోవాలి బట్టలు కూడా. ఇంగో ఇదిగో ఈ నుంచి ఇలా ఇది చూడండి గైస్, వామ్మో బిల్డింగ్స్, అన్ని బిల్డింగ్స్ ఉంటాయి ఇందులో. ఇది అంటే రూమ్, వేస్ట్ రూమ్ అనమాట. ఇది మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా బట్టలు ఆరేసుకుంటారు. బిల్డింగ్ చూడండి గైస్, ఏం చూస్తే వ్యూ మొత్తం సిటీ మొత్తం అవుట్స్కట్స్ మొత్తం అవపడతాయి. ఏక్ దమ్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ లైవ్లో చూస్తే ఇంకేక్ దమ్ ఉంటుంది. వా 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 నైట్ చూపిస్తే ఇంకా లైట్స్ అన్నీ చూస్తే ఆ కిక్కే వేరప్ప. గైస్ ఇది వీడియో. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో మొత్తం అయితే ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెడ్ కలర్లో ఉంటుంది, పక్కెంపటి ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని గట్టే కొట్టండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye bye, love you to all, take care.